రాయచోటి పట్టణానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మంత్రి పదవి అనేది రాకపోవడం మా దురదృష్టము. అది మన రాంప్రసాద్ రెడ్డి రూపంలో రాయచోటికి తీరడం మా అదృష్టంగా భావిస్తూ, మున్సిపాలిటీ అభివృద్ధికి ఆయన ఎంతో సహకరిస్తారని ఆశిస్తూ ఆయనకు మున్సిపాలిటీ తరఫున స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఈ గేట్ల గురించి ఒకసారి పరిశీలిస్తే గతంలో ఒక నెల ముందు పాలకవర్గం ముందు పెట్టి ఎంత ఎస్టిమేట్ రేటు ఇంత వస్తుంది, ఇక్కడి నుంచి పాడాలా అని చెప్పేవారు. కానీ ఈసారి ఎవరికి చెప్పకుండా తెలియకుండానే వేసినాడు. స్టేట్ పాలసీ అన్నారు, ఓకే. కాకపోతే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చాలా తక్కువ పాడినారు, అయినా కూడా ఓకే, కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దాన్ని కూడా ఒప్పుకుంటాము. కానీ రెండు రూపాయలు వసూలు చేసేది కూడా సుండుపల్లి రోడ్లో చాలా పేదవాళ్ళు ఉన్నారు, రెండు రూపాయలకు బదులు ఇరవై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. అలాగే ఎంతమంది గేట్లు వసూలు చేస్తారో వాళ్ళకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలా, లేకుంటే వాళ్ళంతా వచ్చి దౌర్జన్యంగా రౌడీజంగా వసూలు చేయడం, రౌడీజం జరిపినట్టు ఉండడం, మన ఈ ఈ రాజ్యంలో రౌడీ రాజ్యం అన్నట్టు ఉంది. సో ఇది గమనించి కమిషనర్ గారు, ఎం చైర్మన్ గారు పరిశీలించి ఆ వసూలు చేసే వాళ్లకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలా, రెండు రూపాయలు వసూలు చేయాలా ప్రతి బండికి.
దయచేసి
చాలా తక్కువ రేటు పోయింది కాబట్టి రెండు రూపాయలు వసూలు చేయాల్సిందిగా న్యాయపరముగా కోరుతున్నాము.
దయచేసి సభ్యులు రౌడీ రాజ్యాలు ఇట్లా పదాలు వాడద్దండి. ప్రభుత్వం గమనించాలా, ఏమైనా తప్పులుంటే ఎత్తి చూపించండి, కానీ రౌడీ రాజ్యాలు అవన్నీ అంటే మర్యాద ఉండదు చెప్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి నూరు రోజులైంది, గత ఐదు సంవత్సరాల్లో ఎవరు చేసినారో అందరికీ తెలుసు. ఏదైనా తప్పు ఉంటే గేట్లు కావాలంటే తీసేయమని తీసి పారేసాం. ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చేదానికి వందల వేల కోట్ల రూపాయలు కడతా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు ఈ గేట్ల రూపాన మా సొంతానికి ఏమి కాదు, ఏమైనా ఉన్నా కూడా ఈ రాయచోటి అభివృద్ధి కోసమే పెడతాను. కాబట్టి ఏదైనా సూచనలు సహాయాలు ఉంటే ఏమైనా అడగండి, కానీ రౌడీ రాజ్యాలు ఇవి అవి అని ఆ పదాలు దయచేసి వాడకుండా ఉంటే మంచిదని తెలియజేసుకుంటున్నాను. కూడా రాబోయే కాలంలో రాష్ట్రంలో ఎక్కడైతే మున్సిపాలిటీల పరిధుల్లో, కార్పొరేషన్ పరిధిలో గేట్లు అనే సిస్టమ్ లేదంటే రాయచోట్ల కూడా తీసేద్దాం, మాకేం అభ్యంతరం లేదు. ఈ మూడు లక్షల డెబ్బై వేల రూపాయలతో రాష్ట్రానికి కానీ రాయచోటికి కానీ ఏం ఒదిగేది ఏం లేదు. అవి చెప్పేదానికి మీరు సిద్ధమై ఉంటే మంచిది. అంతేగాని ఎత్తుకోవడం ఎత్తుకోవడం రౌడీ రాజ్యాలు ఇవి అవి అంటే ఇక్కడ ఎవరినేం రౌడీ రాజ్యాలు చేసినారు? ఇప్పుడు పోయి ఎఫ్ఐఆర్లు ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉన్నారు, పోయి చెక్ చేసుకోండి ఎన్ని ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి, ఎన్ని గలాటాలు జరిగినాయి. రాయచోట్లో శాంతి భద్రతల విషయంలో నూట పది రోజుల్లో ఏ విధమైన చర్యలు తీసుకుంటా ఉన్నాము, ఎందరూ రౌడీ మూకలైతేనేం ముందు ప్రభుత్వాల్లో జరిగిన విషయాల్లో మేమేం తలదూర్చదలుచుకోలేదు, అవి మేము వదిలేసినాం. ఇప్పుడు మా ప్రభుత్వంలో జరిగే దాని విషయంలో మేము మాట్లాడతాను. దయచేసి శుద్ధంగా మాట్లాడాలి. ఎవరైనా నేను మాట్లాడినా కూడా నాకు కూడా ఇది వర్తిస్తుంది కాబట్టి ఎక్కడ ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడకూడదని సభ్యులను కోరుతున్నా.